ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు గారి పేరే వినిపిస్తోంది. ఆదివారం జుక్కల్ నియోజకవర్గం వ్యాప్తంగా కురిసిన భారీ వర్షాల వలన నిజాం సాగర్ ప్రాజెక్టు మరియు కౌలాస్ నాలాకు భారీగా వరద నీరు వచ్చి చేరడంతో ప్రాజెక్టులు ప్రమాద స్థితికి చేరుకున్నాయి. ఈ అత్యవసర పరిస్థితిని గుర్తించిన జుక్కల్ నియోజకవర్గ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు ప్రజల భద్రతే ముఖ్యంగా భావించి తక్షణమే స్పందించారు. అర్ధరాత్రి ప్రాజెక్టుల వద్ద పహారా కాసి నిజాం సాగర్ ప్రాజెక్టు కౌలాస్ నాలాలతో పొంచి ఉన్న ప్రమాదం నుంచి ప్రజలను రక్షించిన ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు గారు భారీ వర్షాన్ని సైతం ఆయన లెక్క చేయకుండా హుటాహుటిన బయలుదేరి వెళ్లి ముంపు ప్రమాదంలో ఉన్న గ్రామాల ప్రజలను అలర్ట్ చేశారు. అర్ధరాత్రి 12:30 గంటల నుండి 2:30 గంటల వరకు ప్రాజెక్టుల వద్దే ఉండి అధికారులతో సమన్వయం చేస్తూ గేట్ల సమస్య పరిష్కారం అయ్యే వరకు స్వయంగా పర్యవేక్షించారు. అనంతరం అధికారులతో కలిసి కౌలాస్నాలా మరియు నిజాం సాగర్ ప్రాజెక్టులు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేసి ప్రజల ప్రాణాలు, ఆస్తులకు నష్టం జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టారు ఎమ్మెల్యే కాంతారావు గారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ ఖడ్గం సర్పంచ్ జీవన్ మాట్లాడుతూ, ఎమ్మెల్యే లక్ష్మీ కాంతారావు గారు ఒక నాయకుడు కాదు, ఒక సైనికుడు, ప్రజాసేవకుడు. తన రాజ్యంలో ప్రజలకు కష్టం వస్తే రాజు ఆదేశాలు మాత్రమే ఇస్తారు. కానీ మా రాజు సర్వసైన్యాధ్యక్షుడై సైనికులతో, పోలీస్ వ్యవస్థతో ప్రజలను కాపాడుతాడు. సర్వ సైన్యాధ్యక్షుడు కాకుండా సామాన్య సైనికుడిగా మారి క్షత్రియ ధర్మాన్ని పాటిస్తాడు. మా రాజు దేవుని కృప కొరకు చేసే యజ్ఞంలో బ్రహ్మణుడు, ప్రజల కష్టాలు తీర్చడంలో యుద్ధం చేసే క్షత్రియుడు. అతను ఒక రాజు కాదు, ప్రజాపాలనలో ప్రజాసేవకుడు. మా రాజు, మా రారాజు, మా ఎమ్మెల్యే కాంతన్న. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు జుక్కల్ నియోజకవర్గానికి వరదలు ముంచెత్తడంతో మంజీరాకు భారీ వరదలు రావడం జరిగింది. జుక్కల్ నియోజకవర్గంలోని బిచ్కుంద మండలంలో మంజీరా పరివాహక ప్రాంతమైన షెట్లూర్ గ్రామ మంజీరా నది శివారు ప్రాంతంలో సుమారు 656 గొర్రెలు, ముగ్గురు గొర్రెల కాపర్లు మంజీరా నది వరద ప్రవాహంలో చిక్కుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న మా ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు గారు హుటాహుటిన సంఘటనా ప్రాంతానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. సహాయక చర్యలు చేపట్టడమే కాకుండా తానే ఒక సైనికుడిగా మారి సహాయక చర్యలు చేపట్టారు. దిక్కుతోచని స్థితిలో ఉన్న గొర్రె కాపర్లను నేను ఉన్నాను, నేను విన్నాను, నేను చూశాను అంటూ కుటుంబ పెద్దగా దగ్గర ఉండి గొర్రెల కాపర్లకు భరోసా కల్పిస్తూ సహాయక చర్యలు చేపిస్తూ వారిని రక్షించడం జరిగింది. నియోజకవర్గమే తన కుటుంబంగా భావించి ప్రజలే తన సొంత బిడ్డలుగా చూసుకుంటున్న మన అన్న కాంతన్న ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలం?
ఏమి చేసి తీర్చుకోగలం నీ రుణం? మీరు దొరకడం మాకు వరం. నియోజకవర్గంలో ఏ కుటుంబంలో ఏ ఆపద వచ్చినా పెద్ద కొడుకుగా ముందు ఉండి నీ కడుపులో పెట్టుకొని నియోజకవర్గాన్ని సాదుకుంటున్నావు. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలం కాంతన్న? మీరు దొరకడం దేవుడిలా మా ఈ జుక్కల్ నియోజకవర్గ ప్రజల అదృష్టం కాంతన్న అని ఈ సందర్భంగా కడ్గం సర్పంచ్ జీవన్ గారు తెలియజేశారు.